Telangana ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఈ నిర్ణయంపై మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం వ్యక్తం చేశారు. ఈ కొత్త రక్తంతో ఆర్టీసీని బలోపేతం చేస్తామన్నారు మంత్రి. తెలంగాణ ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఈ నిర్ణయంపై మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం వ్యక్తం చేశారు. ఈ కొత్త రక్తంతో ఆర్టీసీని బలోపేతం చేస్తామని తెలిపారు మంత్రి. రైట్, ఇదే అంశానికి సంబంధించి మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్.
తర్వాత ఆర్టీసీలో ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మొత్తం కూడా మూడు వేల ముప్పై ఐదు పోస్టులకు సంబంధించి ఆర్టీసీ ఆర్టీసీ అధికారులు ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. ఈ మేరకు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. ఈ పోస్టుల్లో దాదాపుగా రెండు వేల పోస్టులు డ్రైవర్ పోస్టులు ఉన్నాయి. ఇంకా మిగతా పోస్టుల్లో చూస్తే నూట పద్నాలుగు డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానిక్, అదేవిధంగా ఇరవై ఐదు డిపో మేనేజర్లు, ట్రాఫిక్ మేనేజర్లు, అసిస్టెంట్ ఇంజనీర్లు, మొత్తం కూడా దాదాపుగా మూడు వేల ముప్పై ఐదు పోస్టులు త్వరలోనే భర్తీ చేయబోతున్నారు. దీనికి సంబంధించి నోటిఫికేషన్ త్వరలోనే విడుదల కానుంది. ఇక ఆర్టీసీలో పోస్టుల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఆ శాఖ మంత్రి, ఇటు ఆర్థిక శాఖ మంత్రి, డిప్యూటీ స్పీకర్ గా ఉన్నటువంటి భట్టి విక్రమార్క, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. గత పదేళ్లలో ప్రభుత్వం ఆర్టీసీని పట్టించుకోలేదు, కార్మికుల శ్రేయస్సు కూడా గాలికి వదిలేసింది అని చెప్పేసి పొన్నం ప్రభాకర్ ఆరోపిస్తున్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నష్టాల్లో ఉన్నటువంటి ఆర్టీసీ కొంత పరిస్థితి మెరుగుపడింది. రాబోయే రోజుల్లో ఆర్టీసీ లాభాల పట్టే లాభాల బాట పట్టేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందని కూడా ఆయన చెప్తున్నారు. ఇక మహాలక్ష్మి పథకంతో రాష్ట్రంలో ఆర్టీసీని మహిళలు ఆదరిస్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో ఆర్టీసీ మంచి రోజులు వస్తాయి. ఉద్యోగాల భర్తీతో తాము ఆర్టీసీ ఈ యొక్క మెరుగైన స్థానంలో ఉంటుంది అని చెప్పేసి కూడా పొన్నం ప్రభాకర్ చెప్తున్నారు. Soujanya.
Right, thank you Sunil.